ఇస్లాం ధర్మము స్త్రీకి ఇచ్చినటువంటి స్వేచ్ఛ ఏ ధర్మంలో కూడా లేదు. పద్నాలుగు వందల సంవత్సరాల ముందు సమాజం ఎలాగుండేదండి? వంద సంవత్సరాల ముందు మన దేశంలో కూడా స్త్రీ యొక్క పరిస్థితి ఏంటి? అంతకు ముందు పరిస్థితి ఏంటి? పుట్టినటువంటి బిడ్డను ఈ రోజుల్లో కూడా మన దేశంలో ప్రభుత్వం వారు, ప్రభుత్వాలు మీరు కడుపులో ఉన్న శిశువు ఆ అమ్మాయా అబ్బాయా అని తెలుసుకుంటే మీ మీద కేసు పెడుతున్నారు. ఎందుకు? కడుపులోనే చంపేస్తున్నారు. అమ్మాయి పుడితే అగౌరవంగా ఈ రోజు కూడా భావిస్తున్నారు. కానీ ఆ రోజుల్లోనే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? ఎవరైతే అమ్మాయిని పెంచి పోషించి మంచి బుద్ధులు నేర్పి వివాహం చేస్తే అతను స్వర్గంలో నాతో ఈ విధంగా ఉంటారన్నారు ప్రవక్త గారు. ఈ ఒక్క మాటతో ఈ ఒక్క మాటతో ఏంటది? అమ్మాయిని పెంచి పోషించి మంచి బుద్ధులు నేర్పి వివాహం చేస్తే నాతో పాటు స్వర్గంలో కలిసి ఉంటారు అని ప్రవక్త గారు చెప్పినటువంటి ఆ మాటను తీసుకొని అరబ్బులు మట్టి కింద శిశువును పాతి పెట్టే, ఆడపిల్లను పా పాతి పెట్టేటటువంటి అజ్ఞానులు అమ్మాయిలను గౌరవించడం ప్రారంభించారు. అక్కడి నుంచి తీసి నెత్తి మీద పెట్టుకున్నారు, ఇప్పుడు కూడా పట్టు పెట్టుకొని ఉన్నారు. అందుకే అరబ్బుల్లో ఇప్పుడు కూడా స్త్రీని ఏమంటారంటే వంటింటి కుందేలు అన్నారు. ఏమంటారు? రబ్బతుల్ బైత్ అంటారు అరబీలో. స్త్రీని ఏమంటారు? ఇంటి యజమానురాలు అంటారు. ఇంటికి రబ్ అంటే ప్రభు అని అర్థం. ఇంటికి ప్రభు, ఇంటికి యజమానురాలు.